అక్కయ్యపాలెం జంక్షన్ వద్ద హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా అభ్యంతరకరమైన బ్యానర్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన సందర్భంగా విశాఖ 4వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కేకే రాజు ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్న దౌర్జన్యాలు, గూండాగిరి, అక్రమ అరెస్టులు, అక్రమ దాడులపైన ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వారందరినీ కూడా తెలుగుదేశం కార్యకర్తల చేత, తెలుగుదేశానికి సంబంధించిన గూండాల చేత దాడులు చేయించి, హత్యాయత్నాలు చేయించి అక్రమ అరెస్టులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి తన దద్దమ్మ పాలనతో, తన అసమర్థ పాలనతో ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను కానీ హామీలను కానీ నెరవేర్చలేక ఈరోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తే ఒక అసమర్థతతో, ఒక దద్దమ్మ పాలనతో ఈరోజు శాంతి భద్రతలు విఘాతం కలిగించే కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మేము ఒకటే అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా? మీ చేతగాని తనంతో, మీ ప్రభుత్వ చేతగాని తనంతో, మీ ప్రభుత్వ అసమర్థ పాలనతో ఈ రాష్ట్రంలో మతాల మధ్య, కులాల మధ్య చిచ్చులు పెట్టి, విద్వేషాలు రెచ్చగొట్టి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించి, రాజకీయాల్ని పక్కదోవ పట్టించి ఆ నెపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టాలని మీరు చేస్తున్న ప్రయత్నాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గం. ఎందుకంటే క్లియర్గా ఈరోజు సిబిఐ ఛార్జ్షీట్ ద్వారా ల్యాబ్ రిపోర్ట్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. అందులో ఎలాంటి బీఫ్ ఫ్యాక్ట్ కానీ, యానిమల్ ఫ్యాక్ట్ కానీ, ఫిష్ ఆయిల్ కానీ కలవలేదని వారి నివేదిక ఇచ్చిన తర్వాత, అంటే మీరు అధికారంలో ఉన్నారా, మేము అధికారంలో ఉన్నామా? కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో బీజేపీ జనసేన పార్టీలు అధికారంలో ఉన్నాయి. క్లియర్గా రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అసహనంతో ఈరోజు మీరు ఇలాంటి దాడులు పాల్పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ బీఫ్ ఫ్యాక్టరీకి సంబంధించి, తిరుపతి లడ్డూకి సంబంధించి రిపోర్ట్స్ బయటకు వచ్చిన తర్వాత వీళ్ళని ప్రజలందరూ చేదరించుకున్న తర్వాత ఒక్కొక్కరుగా ప్రణాళికాబద్ధంగా మా నాయకులపైన, భూమన కరుణాకర్ రెడ్డి గారి పైన, బొల్లా బ్రహ్మనాయుడు గారి పైన, విడదల రజనీ గారి పైన, నిన్న అంబటి రాంబాబు గారి పైన మొన్న ఏ విధంగా ఎంత ఘోరంగా ఒక మాజీ మంత్రి, ఒక సీనియర్ నాయకుడు మీ అసమర్థ పాలన, మీరు చేస్తున్న తప్పుల్ని ప్రశ్నిస్తే మీ గూండాల చేత స్వయంగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ, కేంద్ర మంత్రి అనుచరులు, లోకల్ ఎమ్మెల్యే భర్త స్వయంగా ఈ దాడుల్లో పాల్గొని భయభ్రాంతులు గురి చేసి ఇంటికి నిప్పెట్టే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్యే కూడా పాల్గొని దాని కొనసాగింపుగా బీసీ సమాజ వర్గానికి సంబంధించి జోగి రమేష్ గారి ఇంటిపైన కూడా పెట్రోల్ బాంబులతో, రాళ్లతో, కర్రలతో దాడి చేసి అక్కడ కూడా విధ్వంసం సృష్టించారు. ఇది మీ రావణ కాష్టానికి పరాకాష్ఠని రాష్ట్ర ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా మా యొక్క డిమాండ్, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటూ ఉన్నారు. కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని, వారి నమ్మకాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీసిన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి
కారణాలు ఒకటి, తిరుపతి లడ్డు విషయంలో సిబిఐ దర్యాప్తు నివేదికలో జంతు కొవ్వు కలవలేదు అని స్పష్టంగా ఇవ్వడం జరిగింది. రెండోది, గీతం భూముల విషయంలో 5,000 కోట్ల భూదోపిడీకి గీతంలో యాజమాన్యంగా ఉన్న ఈ విశాఖపట్నం ఎంపీ భరత్ గారు చేస్తూ ఉన్నారు. దానివల్ల తెలుగుదేశం పార్టీ మీద విపరీతారు. ఈ వ్యతిరేకతని, ప్రభుత్వం మీద వ్యతిరేకతని డైవర్ట్ చేయడంలో భాగంగా ఇలాంటి దారుణమైన పనికి వీళ్ళు పూనుకున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అన్ని సందర్భాల్లో కూడా ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ప్రభుత్వం ఇప్పుడు డిఫెన్స్లో పడిపోయింది. అందుకు ఏం ఆన్సరో చెప్పలేక ఇలా దౌర్జన్యాలకు దిగుతూ ఉండే పరిస్థితి. మాట్లాడిన ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు దాడులు చేస్తూ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల మీద ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. వీళ్ళు వీటికి సమాధానం చెప్పాలి. ప్రజల్లో వీటి మీద, ఈ అంశాల మీద వ్యతిరేకత వచ్చింది, ఈ మూడు అంశాల మీద, దీని మీద సమాధానం చెప్పాల్సింది పోయి ఎమ్మెల్యే ఏకంగా భర్తతో కలిసి వచ్చి దాడి చేయడం ఏంటి? కేంద్ర మంత్రి పెమ్మసాని గారి వ్యాఖ్యలేంటి? అతని అనుచరులు దగ్గరుండి వాళ్ళే దాడి చేయడం ఏంటి? మనం చూసాం ఆ విజువల్స్లో. అసలు ఎమ్మెల్యే భర్తే కర్ర పట్టుకొని వచ్చి కొట్టడం ఏంటి? కర్రలతో, సుత్తులతో, రాడ్డులతో, రాళ్లతో, అంటే భయాందోళనలు గురి చేయాలి, ప్రతిపక్షం అనేది మోగబోవాలి. అసలు ఎంత దారుణం అంటే ఈ ఫ్లెక్సీలు ఏంటండి? ఈ ఫ్లెక్సీలు ఏంటి? ఫ్లెక్సీలు సిబిఐ రిపోర్ట్లో స్పష్టంగా చెప్పింది కదా, అందులో జంతు కొవ్వు కలవలేదు అని. అంటే న్యాయస్థానాలు వీటి మీద వీళ్ళకి నమ్మకం లేదా? నమ్మకం లేక ఇలాంటి ఫ్లెక్సీలు అడ్రస్ ఏమీ లేకుండా వేయడమా? అంటే ప్రజల్ని ఇలా నిత్యం మభ్యపెడుతూ, పక్కదోవ పట్టిస్తూ అబద్ధ ప్రచారం పదే పదే చేయడమే వీళ్ళ పనా? బీజేపీ వాళ్ళు తీసుకుంటే ఆ రోజు చెక్క భజన చేసుకుంటూ ఒక మహిళ వచ్చింది, ఈ రోజు ఎందుకు ఆవిడ మాట్లాడట్లేదు? ఈవెన్ బీజేపీ వాళ్ళు ఈరోజు మాట్లాడాలి, మోడీ గారితో సహా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అందరూ మాట్లాడాలి. ఎంత అరాచకం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది. ఇలా రెచ్చగొట్టే పనులు చేస్తూ మళ్ళీ తిరిగి మా పార్టీ నాయకుల మీద దాడులు చేయడం ఎంతవరకు సమంజసం? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మహిళా ఎమ్మెల్యే ఆ గల్లా మాధవి గారు ఎంత దారుణం. ఆవిడ ఒక మహిళ, మొదటిసారి ఎమ్మెల్యే అయింది. ప్రజలేమో ఆవిడేదో మంచి చేస్తుందని ఓట్లేసి గెలిపించారు. మంచి చేయట్లేదు సరికదా ప్రతిపక్ష నాయకుడి మీద ఈ విధంగా దాడులు పూనుకోవడం ఎంతవరకు సమంజసం? అసలు ఇలాంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తినప్పుడు అధికార పక్షం రక్షించాలి ప్రజల్ని. ఇలాంటివి జరగకుండా చూడాల్సింది పోయి వాళ్ళే రెచ్చగొట్టి వాళ్ళే శాంతి భద్రతలు విఘాతం చేస్తూ ఉంటే ఇంకేంటి దీని పరిస్థితి? తక్షణమే మేము కోరుకుంటున్నాం, గవర్నర్ గారు దీని మీద జోక్యం చేసుకోవాలి, రాష్ట్రపతి పాలన ఈ రాష్ట్రంలో విధించాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను.
ఇది ఇలాంటి తప్పుడు పనులకి మేము ఎప్పటికి కూడా ఊరుకోము. ఖచ్చితంగా ఇలాంటి ఫ్లెక్సీలన్నీ తొలగించాలి, ప్రజలను మభ్యపెట్టే పని మానుకోవాలని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా ఈ దాడులు ఆపండి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొనపండి. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రపతి పాలన ఈ రాష్ట్రంలో నెలకొనాలని కోరుకుంటూ ఉన్నాను.
మేడం గారు, గీతం భూముల విషయంలో అమరు 5,000 కోట్లు కాదు, సారీ, ఆ భరత్ 5,000 కోట్లు కాదు, 1,100 కోట్లు అని అంటున్నారు. దీనికి మీరేం చెప్తారు?
1100 కోట్లు, 5,000 కోట్లు, 10,000 కోట్లు అండి. కబ్జా అయితే జరిగింది కదా, 54 ఒప్పుకున్నట్టుగే కదా.
ఆయన ఒప్పుకుంటున్నాడు.
54.79 ఎకరాలు దర్జాగా కబ్జా చేసేసి ఇప్పుడు 5,000 కోట్లు కాదు, 1,000 కోట్లు, 10,000 కోట్లు అంటే కబ్జా అనేది నిజం కదా.